సీఎం రేవంత్ రెడ్డిపై బాల్క సుమన్ చేసిన అనుచిత వ్యాఖ్యలు నిరసిస్తూ లక్షెట్టిపేట మండల కేంద్రంలోని అంబేద్కర్ చౌక్ వద్ద రాస్తారోకో నిర్వహించి మాజీ ఎమ్మెల్యే బాల్క సుమన్ దిష్టిబొమ్మ దహనం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గతంలో చెన్నూరు ఎమ్మెల్యేగా బాల్క సుమన్ మాజీ సీఎం కేసీఆర్ బినామీగా కొనసాగి విచ్చలవిడిగా ఇసుక, బొగ్గు అమ్ముకొని కూటికి లేనివాడు కోట్ల రూపాయలు సంపాదించిన గర్వంతో సీఎం రేవంత్ రెడ్డిని నోటుకొచ్చినట్లు మాట్లాడడం సరైన పద్ధతి కాదని, సీఎంని ఎవరేమన్నా సహించమని హెచ్చరించారు. కేసీఆర్ అహంకార పాలన పోయి కాంగ్రెస్ ప్రభుత్వం కొలువుదీరినప్పటి నుంచి ప్రజాపాలన వచ్చిందని, తెలంగాణలో ప్రజాపాలన తెచ్చిన రేవంత్ రెడ్డిపై అలా అనుచిత వ్యాఖ్యలు చేయడం మంచిది కాదని, ఎక్కడైనా బుద్ధి తెచ్చుకుని నీ వైఖరి మార్చుకోకపోతే నిన్ను జిల్లాలో అడుగు పెట్టనివ్వకుండా అడ్డుకుంటామని హెచ్చరించారు.
చెన్నూరు ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే అయినటువంటి బాల్క సుమన్ మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు మరి ఈరోజు
ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారిని బాల్క సుమన్ తిట్టాడో, బూతు మాటలు తిట్టాడో, అయితే దానికి సందర్భంగా ఈరోజు లక్షెట్టిపేటలో మరి రాస్తారోకో కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి మా మిత్రులు పట్టణాధ్యక్షుడు ఆరిఫ్ గారు, అదేవిధంగా సీనియర్ నాయకుడు అశోక్ గారు, మరి ఈ కార్యక్రమానికి వచ్చిన పక్క మండలం మిత్రుడు త్రిమూర్తి గారు, ఎంపీపీ గడ్డం శ్రీను గారు, అదే కార్యకర్తలు, పార్టీ నాయకులు, ఎంపీటీసీలు, అదేవిధంగా మండల అధ్యక్షుడు రమేష్, పింగిల్ రమేష్ గారికి అందరికీ పేరు పేరున నాకు నమస్కారం తెలియజేస్తూ, ఏదైతే బాల్క సుమన్ గారు మరి బాగా బలిసి విపరీతంగా అక్రమంగా సంపాదించిన డబ్బుతో అతనికి నోటికి వచ్చిన మాటలు మాట్లాడుతూ ఈరోజు శ్రీకాంతాచారిని హత్య చేసినటువంటి పాతకుడు, పాపి ఈ బాల్క సుమన్. యూనివర్సిటీలో అప్పుడు ఏదైతే ఉద్యమం చేస్తున్న సందర్భంలో.